సజ్జ పంట సాగు చేస్తూ పక్షుల ఆకలి తీర్చే పక్షుల ప్రేమికుడు గుడేకల్ దేవదాస్. ఎమ్మిగనూరులో పక్షుల ఆకలి తీర్చేందుకు అక్కడ అక్కడ పక్షులను సంరక్షణ కోసం సజ్జ పంట సాగు చేస్తున్నాడు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికల్ గ్రామానికి చెందిన దేవదాసు. తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శిగా ఉన్న దేవదాసు పక్షుల ప్రేమికుడు. పక్షులు అంతరించి పోతున్న పరిస్థితిలో పక్షులను సంరక్షించాలన్న ఉద్దేశంతో గుడికల్ దేవదాస్ గత 5 సంవత్సరాల నుండి పక్షులకు సజ్జ పంట సాగు చేస్తున్నాడు.
ఎమ్మిగనూరు మండలము గుడికలకు చెందిన దేవదాస్ అని నేను పక్షులకి సద్దలు వేయడము, పంట వేయడం జరిగింది. ఈ ఆలోచన రానికి కారణము 2020లోన కరోనా టైంలోన రాజేశ్వర హోటల్ దగ్గర బస్టాండ్ కాడ ఒక తల్లిదండ్రులు లేని వ్యక్తి లాక్డౌన్ 1 గంట వరకు కంప్లీట్ చేయడం వల్ల సాయంత్రం వరకు హోటల్ లేనందువలన ఆయన నోరు తెరిచి అడిగాడు, నాకు అన్నం తీసుకొని రండి బాబు సాయంత్రం పూట అని చెప్పేసి. మనిషి అయితే అడగగలిగాడు, పక్షులైతే అడగమని చెప్పేసి నేను పక్షులకి ఈ విధంగా పంట సద్దలు వేయడం జరిగింది. వాటికి ఈ వేసే ఆలోచన నాకు రానికి కారణము ఆయన బస్టాండ్ కాడ అన్నం అడిగిన దానికి. ఈ విధంగా నేను పక్షులకి సహకరిస్తూ ఉన్నాను. 2020 నుంచి ఇప్పుడు 2025 అంటే 5 సంవత్సరాల నుంచి నేను పక్షులకి ఈ విధంగా పంట సద్దలకి వేస్తూనే ఉన్నాను. దాతలు ఎవరేం లేదు సార్, ఇది సొంతం కృషే, సొంత అమౌంటే. పంటకు వచ్చేసి 35,000 అవుతుంది. ఈ పొలాన్ని ఏరే పంట వేసుకొని నేను పంట తీసుకొని నేను లబ్ధి పొందకుండా నేను ఈ 75 సెంట్లని నేను పక్షులుగానే వాటికి నేను పంట వేస్తున్నాను. నా సొంత డబ్బులే నేను 35,000 పెట్టి నేను పంట వేస్తున్నాను సార్.
నీ పేరు?
నా పేరు దేవదాస్ సార్, గుడికల్ గ్రామం సార్, ఎమ్మిగనూరు మండలం.